హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రసాద్. నిన్న ఎపిసోడ్ అయిపోయిన తర్వాత జరిగినటువంటి గుసగుసలు ఏం జరిగినాయి అనేది చూద్దాం. నేనేమి చేయలేని చేయలేనని చేతులు ఎత్తేసినటువంటి nikhil ఎవరి విషయంలో? సోనియా విషయంలో చేతులు ఎత్తేసిండు, నేనేం చేయలేనమ్మాయిగా నా వల్ల కాదు అనేసి. నెక్స్ట్ యష్మి అండ్ సోనియా వాళ్ళిద్దరి ఫైట్ అయితే కొనసాగుతూనే ఉన్నది. నైట్ పడుకునే వరకు త్రీ త్రీ వరకు కూడా అట్లనే కొనసాగిపోయింది. ఇంకొకటి నైనిక అండ్ కిరాక్ సీత వీళ్ళిద్దరు కూడా విష్ణుప్రియని రెచ్చగొట్టి ముందుకు తోస్తురు. ఎవరి వైపు? సోనియా మీదకి నెడుతురు. ఆల్మోస్ట్ విష్ణుప్రియ ఫిక్స్ అయిపోయింది, ఇక నేను సోనియాని సోనియానా నేను చూసుకోవాల్సిందే అనేసి. ఇక ఎన్ని రోజులు అయినా ఇంక ఇప్పుడైతే ఇంక నేను ఆగను, ఖచ్చితంగా ఎదురుదాడి చేస్తా, ఇక నేను డైరెక్ట్ ఫైట్ అని అయితే చెప్పేసింది. ఎవరికి చెప్పింది? వచ్చి నిఖిల్తో అంటుంది, nikhil ఇక సోనియా కానీ నాకేదైనా చెప్తే మాత్రం మంచిగా ఉండదు, ఇక నేను డైరెక్ట్ అటాక్ అవుతా, నువ్వు కావాలంటే నువ్వేదైనా చెప్పు, తప్పితే నువ్వు చెప్ చీఫ్ కాబట్టి నువ్వు చెప్పిన మాట వింటా, ఏదైనా చేస్తా, తప్పితే సోనియా గారుగా మాత్రం నన్ను ఏమైనా అంటే నన్ను ఏదైనా ఆమె రూల్ చేసినట్టు మాట్లాడితే మాత్రం ఇక నేను ఊరుకోను అని క్లియర్గా చెప్పి ఇచ్చి పడేసింది కంప్లీట్గా. ఏమైందంటే మెయిన్గా ఏ విషయంలో వచ్చిందంటే వీళ్ళకి ఫుడ్ విషయంలో. ఫుడ్ ఎలా వండుకుంటున్నారంటే వాళ్ళు ఈరోజు వండుకుంటున్నారు, ఈరోజు ఆఫ్టర్నూన్ అలా ఎక్కువ వండుతారు ఒకేసారి వండేసి వీళ్ళు తిన్న తర్వాత ఉంటుంది కదా, ఉన్న ఫుడ్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెడుతురు. ఫ్రిడ్జ్లో పెట్టి ఆ నెక్స్ట్ డే తింటుర్రు. మళ్ళీ ఆ నెక్స్ట్ డే ఆ రైస్ని తీసుకొచ్చి ఓవెన్లో లేదా అంటే అక్కడ తాలింపు అన్నం ఇట్లా వేస్తారుగా పోపులాగా చేసుకొని తింటుర్రు అనమాట. ఈ ఈ విషయంలో కంప్లీట్ చేసింది. ప్లస్ ఏదైనా కర్రీస్ కావచ్చు, చట్నీస్ కావచ్చు, కర్రీ వేసుకోవాలన్నా చట్నీ వేసుకోవాలన్నా ఏం చేయాలన్నా సరే ఆమె పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది. మేము అసలు ఆమె పర్మిషన్ ఏంది, చీఫ్ నువ్వు నిన్ను అడుగుతాం, ఆమె మధ్యలో దూరుతుంది, ఆమె చేస్తుంది, ఇక ఇదంతా నా వల్ల కాదు, ఇంక నేను చేయలేను, కంప్లీట్గా నాకు ఏమనిపిస్తే అదే చేస్తా, ఇక నువ్వు చెప్తే వింటా, ఆమె ఏం మాట్లాడినా సరే వినడు, చీఫ్ నువ్వా ఆమెనా అన్నట్టయితే డైరెక్ట్గా ఎదురుదాడి చేసింది. ఎందుకంటే నిన్న ఆమె ఈ నామినేషన్ అయిపోయిన తర్వాత వెళ్ళి తిందామని తింటురంట. తింటుంటే కర్రీ కాకుండా నాకు చట్నీ వేసుకుని తినామని చెప్పేసి చట్నీ చట్నీ వేసుకుంటా అన్నదంట. అంటే సోనియా ముందు కర్రీస్ ఫినిష్ చేయండి, ఏం చట్నీ ఎందుకు ఇప్పుడే అనేసిందంట. అమ్మ ఇలా అనేది ఏంటరా అని చెప్పేసి ప్రతిరోజు ఇదే జరుగుతుంది, ఇక లాభం లేదని అయితే వచ్చి చెప్పింది. ఎందుకంటే ఇక నేను ఎప్పటికప్పుడు ఫ్రెష్ ఫుడ్ వండుకొని అయితేనే నేను తింటా. ఎందుకంటే ఆమె సోనియా తింటుందంట, సోనియా ఫ్రెష్గా ఎప్పుడైతే వండుతామో అప్పుడే వేడి వేడిగా తింటుంది, మంచిగా వెళ్తుంది, మేము మాత్రం ఇది తినాల్సి వస్తుంది, ఆమె మళ్ళీ ఇవి తినట్లేదు అన్నట్టయితే కంప్లైంట్ చేశారు. ఈ విధంగా విష్ణుప్రియని విష్ణుప్రియ ముందుకొచ్చి చెప్పడానికి కారణం వీళ్ళు వెనకుండి చిన్నగా పుష్ చేస్తారు, నైనిక అండ్ కిరాక్ సీత వీళ్ళిద్దరు. ఈ విధంగా అయితే విష్ణుప్రియ కంప్లీట్గా అయిపోయింది. ఈ వీక్ కంప్లీట్ డిఫరెంట్ ఉంటుంది. ఇక కంప్లీట్గా ఆమె ఏం చేయాలనుకుంటుందో అది చేస్తుంది. ఆల్మోస్ట్ విష్ణుప్రియ బయటకు వచ్చేసింది, ఓపెన్ అయింది. ఇంకా కం ఈ వారం మాత్రం నాకు తెలిసి రచ్చరచ్చే ఉండొచ్చు. ఈ విధంగా అయిపోయింది. యష్మి సోనియా, యష్మిని సోనియా డైరెక్ట్ అనలేదు కానీ పృథ్వీరాజుతో అన్నది. పృథ్వీరాజుతో ఏమన్నదంటే, యష్మికి నీకు ఏందో నడుస్తుందంట కదా, బిగ్ బాస్ హౌస్లో అందరూ అనుకుంటున్నారు అన్నట్టుగా చిన్నగా ఒక పుల్లేసి వదిలేసింది అనమాట. ఎందుకంటే పృథ్వీరాజు తోటి పృథ్వీరాజు అండ్ నిఖిల్ వీళ్ళిద్దరు కూడా ఎప్పుడు సోనియా సారథ్యంలోనే ఉంటారు. ఇంతకుముందు అభయ్ కూడా ఉండేది, అభయ్ బయటకు వచ్చేసిండు. ఇలా అలా ఉన్నప్పుడు అన్నదనమాట. అంటే యష్మి కనుక ఏమైనా ని పృథ్వీని అటు లాగేస్తుందో ఏమో అనుకుందో ఏమో కానీ మొత్తాన్ని చిన్నగా అంటి ముట్టనట్టు అనేసింది. నీకు ఆమెకి కొంచెం ఏదో ఉన్నట్టుగా అంటే ఇది పృథ్వీ వెళ్ళి యష్మికి చెప్పిండు. యష్మి అప్పటి నుంచి రగిలిపోతుంది లో లోపల. మొత్తానికి నేను నామినేషన్లో అది ఆ లావా బద్దలైంది, బయటకు వచ్చేసింది. అగ్ని అగ్నిపర్వతం అంటారా ఆ టైప్లో వచ్చేసింది. వచ్చి తనైతే చెప్పేసింది, అసలు బిగ్ బాస్ హౌస్లో ఎవరైనా అబ్బాయిలతో మాట్లాడదామంటేనే ఈవిడ గారు ఏమని లింకులు పెడుతుందో ఏమో అన్నట్టుగా, ఇంటి దగ్గర మా పేరెంట్స్ లేరా, వాళ్ళు చూడరా, ఏమనుకుంటారో ఏమో అన్నట్టుగా అయితే తను ఈ విధంగా మాట్లాడి అదే ఫ్లో నైట్ వరకు నడిచింది. నిఖిల్ ఒక దశలో ఏడ్చింది కదా, ఏడ్చినప్పుడు నిఖిల్ వెళ్ళి హగ్ చేసుకొని ఓదార్చిండు. ఓదార్చి వచ్చేసి, లేదురా మీరు అలా ఎందుకు అనుకుంటున్నారు, మేము ఆమె చెప్పినట్టే మేము ఎందుకు చేస్తున్నాం అనుకుంటున్నారు, మేము ఆమె చెప్పినట్టు కాదు మాకు నచ్చినట్టుగా మేము చేస్తున్నాం తప్పితే మీకు అలా అనిపిస్తుందంటే నాకు ఒక్కదానికే కదా అలా అనిపించేది, ఆమె మిమ్మల్ని వెపన్స్ లాగా వాడుతుంది మీ ఇద్దరిని, ఆమె ఏం చేయకుండా కూర్చుంటుంది, నేనైతే మామూలుగా ఉన్నారా బాబు మిమ్మల్ని ఏం చేస్తుంది అన్నట్టుగా, కానీ చే చేసేది మొత్తం మీ ఇద్దరి చేత చేపిస్తుంది బయటకు వచ్చేసి అని చెప్తే, లేదు మీరు అలా ఎందుకు అనుకుంటున్నారు, ఆమె ఏం చేయట్లేదు మేమే చేస్తున్నాం తప్పితే మీకు ఎలా అనిపిస్తుంది అంటే నా ఒక్కదానికి కాదు అనిపించింది, బిగ్ బాస్ హౌస్లో ఉన్న అందరూ అందరు మెంబర్స్కి అదే అదే ఫీలింగ్ ఉంది, అలానే అనిపిస్తుంది అని ఈ విధంగా చెప్పడం జరిగింది. ఇలా ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, అది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.